హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. బాండీ పెట్టాను. కొంచెం నేను యాలక్కాయ, లవంగా, దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, జాపత్రి, జాజికాయ, ఒక రెండు పలావాకులు, నూనె అన్నీ పోసుకున్నాను కదా. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలపాలి. చాలా కొంచెం దోరగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలాగ కొంచెం గోల్డ్ కలర్ వస్తే ఉల్లిపాయలు సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ విధంగానే ఇలాగ మొత్తం అంతా కూడా ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు నేను ఇందులోనే ముందుగా ఆగిలేసి చికెన్ పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి ఆగిలేసుకున్నాను. ఆ చికెన్ ఇందులో వేసేస్తున్నాను. ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే అలా నేను చికెన్ ముందేనే అప్పటికప్పుడు చేయడం వల్ల నేను ముందు మసాలా పట్టించుకోవడం కుదరక నేను ఆగిలేసిన చికెన్ వేసుకున్నాను. అలా అయితే ఉప్పు కారం బాగా పట్టి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే మొత్తం అంతా కూడా బాగా మగ్గాలి. మగ్గిపోయింది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా మా పిల్లలకి ఇష్టం, అందుకు వేసాను. ఇందులో కొంచెం నేను బఠానీ ఉన్నది, ఆ బఠానీలు కూడా వేసాను. అంటే ఇంట్లో మామూలుగా ఉంది కదా అనేసి మొక్కలు వచ్చినా కానీ వేసేసాను, బాగుంటుంది. కొంచెం నేను గరం మసాలా వేస్తున్నాను. ఇందులో యాలక్కాయ, లవంగా, దాల్చిన చెక్క, గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం ముక్క నూరుకున్నాను. అది నేను స్పూన్ అన్న వేసుకున్నాను. అంటే ఎక్కువ బియ్యం కాదు కదా, కొంచెం బియ్యం మూలన ఇవి బాగా కలుపుకుంటున్నాను కదా. ఇలా అంతా బాగా కలిపి బాగా మసాలా పట్టేదాకా నేను ఉంచుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లో ఒక గ్లాసు బియ్యం, బాస్మతి బియ్యం కడిగి నేను ఒక అరగంట నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకున్నాను. ఇంక ఇలా మొత్తం కలిపేసుకున్నాను. గ్లాస్ కూడా మీకు చూపిస్తున్నాను నేను, ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగో నేను ఇది కలుపుకుంటున్నాను కదా, ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత నేను నీళ్ళు కొలిచి ముందే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కూడా నేను ఇందులో పోసేస్తాను. ఒక ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు నేను ఇందులో పోస్తున్నాను. ఇలాగా పోసుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్కి రెండు పోసుకోకూడదు. ఇంకా ఈ గ్లాస్తోనే తీసుకున్నాను బియ్యం, ఆ గ్లాస్తోనే గ్లాసున్నర నేను నీళ్ళు పోసుకున్నాను ఇందులో. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంటుంది. బయట కొనేదానికన్నా మన ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది. నేను ఎక్కువ బయట కొనడానికి ఇష్టపడను, ఇంట్లో చేయడానికి ఇష్టపడతాను. మా పిల్లలకు కూడా ఇంట్లో చేస్తేనే ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. నేను ఇందులో తగిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. నాకు సరిపోతుంది రుచికి, నేను ఉజ్జాయింపుగా వేసేసుకున్నాను.
చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే మొత్తం కలిపేసుకున్నాను కదా, మసాలాలు గట్రా అన్నీ సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, మూత పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టేసుకున్నాను. మూడు విజిల్ వచ్చేదాకా దీని నుంచి మూడు విజిల్ వచ్చాక నేను ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఎంతో కమ్మటైన బిర్యానీ రెడీ. టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇగో మా అబ్బాయి చూపిస్తున్నాడు మీకు. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. అచ్చం బయట రెస్టారెంట్లో చేసినట్టుగానే ఉంది. చాలా బాగుంది. చాలా చాలా బాగా టేస్టీగా ఉందని మా అబ్బాయి చెప్పాడు. మీరు కూడా వండుకోండి, నా కామెంట్లో తెలియచేయండి.